ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో media అవార్డ్స్ ఘనంగా జరిగింది. అవార్డుల కార్యక్రమానికి Andhra Pradesh film industries employees federation chairman, Upakara charitable trust అధినేత, సినీ నిర్మాత కంచర్ల అచ్యుతరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. డాబా గార్డెన్స్లోని అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో ఆదివారం ఉదయం కన్నుల పండుగగా సాగిన ఈ కార్యక్రమంలో అరవై ఐదు మంది జర్నలిస్టులను కంచర్ల అచ్యుతరావు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా అచ్యుతరావు మాట్లాడుతూ సమాజానికి సేవ చేస్తున్న జర్నలిస్టులంటే తనకెంతో అభిమానమని, గౌరవమని అన్నారు. సమాజంలో media లేకపోతే బాహ్య ప్రపంచంలో ఏం జరుగుతోందో ఎవరికీ తెలియదన్నారు. అటువంటి media కు ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పది లక్షలు సంక్షేమ నిధికి కేటాయిస్తున్నట్లు చెప్పారు. ప్రతి జర్నలిస్టుకి ఆరోగ్యపరమైన సహాయ సహకారాలు అందించేందుకు తమ ట్రస్ట్ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందన్నారు. తమ ట్రస్ట్ ఎవరి సహాయ సహకారాలు తీసుకోకుండానే తమ సంస్థల ద్వారా వచ్చే ఆదాయంలో కొంత మొత్తాన్ని సేవా కార్యక్రమాలకు వినియోగిస్తున్నట్లు ఆయన వివరించారు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ media రంగాల్లో వివిధ హోదాల్లో పనిచేస్తున్న వారిని, జర్నలిస్టులను, వీడియో జర్నలిస్టులను సత్కరించడం అభినందనీయమని వారికి శుభాకాంక్షలు తెలిపారు. వచ్చే ఏడాది మరింత ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టులకు ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ రాష్ట్ర స్థాయి media అవార్డ్స్ను అందించనున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి Gantla Srinubabu, school of theatre arts అధినేత R Nagaraj Patnaik, Visakhapatnam Upakara charitable trust manager Sudheer, senior పాత్రికేయులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఎస్ఎల్స్ క్రియేషన్స్, అలాగే ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్, అలాగే స్కూల్ ఆఫ్ థియేటర్ ఆర్ట్స్ తరపున మరి పదిహేడు స్టేట్స్ నుంచి కూడా కళా బృందాలు రావడం జరిగింది. మరి ఆ కళా బృందాలు చాలా అద్భుతంగా ఈరోజు ప్రదర్శనలు ఇచ్చారు. మరి వారికి ఘనంగా ఈ అసోసియేషన్ తరపున కూడా సన్మానించుకోవడం జరిగింది. మరి ఇలాంటి కళా సంబరాలు ఎన్నో జరగాలి. జరిగితే కనుక ఇండియాలో ఉన్న సంస్కృతి ఏంటనేది అన్ని ప్రదేశాలకు కూడా, అన్ని ప్రాంతాలకు కూడా తెలుస్తుంది. మరి ఇదే కాకుండా ఈరోజు ఏదైనా విషయం బయటికి తెలుస్తుందంటే అది జర్నలిస్ట్ ద్వారానే. మరి అలాంటి జర్నలిస్టులు ఈరోజు ఎంతో కష్టపడి వాళ్ళ యొక్క శ్రమని, వాళ్ళ యొక్క సమయాన్ని, వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని వాళ్ళు ఉపయోగించి ఈరోజు పబ్లిక్కి ఎంతో సేవ చేస్తున్నారు. మరి అలాంటి వాళ్ళకి ఒక గుర్తింపు రావాలి, గుర్తింపు ఉండాలని ఒక ఆలోచనతో ఏదో చిన్న చిరు సత్కారం చేస్తే వాళ్ళకి ఈ యొక్క యాంగ్జైటీ అనేది ఉంటుందని ఒక ఆలోచనతో మా యొక్క ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అలాగే ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ ద్వారా మేము వారికి అవార్డులు ఇవ్వడం జరిగింది, వాళ్ళకి సన్మానించుకోవడం జరిగింది. ఇది ఎంతో అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇలా దేశం మొత్తం మీద ఉన్న విలేకరులందరూ కూడా వారు శ్రమకు ఓర్చి, అంటే ఒక రూపాయి ఆశించకుండా వాళ్ళ యొక్క వాళ్ళ వృత్తిని ఈరోజు చ ఏదైనా ఒక వృత్తి ఉందంటే అది నిగర్వంగా నిక్కచ్చిగా చేసే వృత్తి అది విలేకరు వృత్తి. అలాంటి జర్నలిస్ట్ లేకపోతే ఏ ఒక్క విషయం కూడా బయటకు రాదు. మరి అలాంటి పరిస్థితుల్లో వాళ్లకు గవర్నమెంట్లు కూడా ఆదుకోవాల్సిన పరిస్థితి ఎంతో ఉంది ఈ AndhraPradesh లో. మరి ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి మరి ఈ గవర్నమెంట్ ద్వారా నేను ఈ యొక్క వేదిక నుంచి నేను విన్నవించుకుంటున్నా, వాళ్ళకి త్వరితగతిన ఇళ్ల పట్టాలు, అలాగే వాళ్ళకి ఇన్సూరెన్స్ తాలూకా మొత్తం టోటల్ ఫెసిలిటీ అంతా ఇస్తూ వాళ్ళకు కూడా గుర్తింపు కార్డ్స్ అవన్నీ ఇస్తూ, ఇదే కాకుండా ప్రతి జర్నలిస్టుకు గవర్నమెంట్ తరపు నుంచి వాళ్ళకు కూడా పెన్షన్ విధానాన్ని కూడా పెట్ట ప్రవేశపెట్టాలని నేను గవర్నమెంట్ కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.